అనంతపురంలోని పాతూరు విద్యుత్ కార్యాలయం సమీపంలో గల శ్రీ వాల్మీకి సర్కిల్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంత్రి పయ్యావుల కేశవ్ హాజరయ్యారు. వెనుకబడ్డ తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి పయ్యావుల కేశవ్ వాల్మీకి మహర్షి విగ్రహానికి పుష్పాలంకరణ మాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు. వాల్మీకి మహర్షి సేవలను, రామాయణ రచన గొప్పదనాన్ని ఈ సందర్భంగా వారు స్మరించుకున్నారు.
నా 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 సెల్ సెల్. Okay sir.
అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతూ ఉంది. ప్రధాన కేంద్రంగా కర్నూలు కేంద్రంగా ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఉత్సవంలాగా, పండగలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చరిత్రలో, పురాణాల్లో మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ పెరిగినటువంటి మహనీయుడు కాదని మరొక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి కూడా అవసరం ఉంది. మానవుడు మారగలడు అనడానికి మహర్షిని వాల్మీకిని మించినటువంటి ఎగ్జాంపుల్ మనకి ఇంకా చరిత్రలో ఎక్కడ, మానవ జాతి చరిత్ర మొత్తం వెతికినా కూడా ఎక్కడ కనిపించదు. ఒక అరణ్యంలో ఉన్నటువంటి వేటతో జీవించేటువంటి పరిస్థితుల దగ్గర ఉన్నటువంటి ఆనాటి పరిస్థితుల్లో అక్కడి నుంచి రామాయణాన్ని రచించేటువంటి ఒక మహనీయుడిగా ఆయన మారడం అనేటువంటిది కష్టంతో, ఇష్టంతో మనిషి సాధించలేనిది లేదు.